ఎంపీ మతుకుమిల్లి భరత్ గారికి, అదేవిధంగా ఎలక్షన్ ముందే ఎవరు గెలుస్తారో తెలియకుండా ఉన్నప్పుడు కూడా మరి మాకు ఆర్థికంగాను నెగ్గడానికి కూడా సహకరించిన మా మిత్రులు రాజీవ్ గారికి, అదేవిధంగా మా సోమబాబు గారికి, మా మిత్రులు శాసనసభ్యులు మా ధర్మరాజు గారికి, అదేవిధంగా గంటా మురళి గారికి మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా మా మిత్రులు ముళ్ళపూడి బాపిరాజు గారు. ఎందుకంటే నాకు నేను నాకంటే వయసులో చిన్నోడు అయినప్పుడు కూడా రాజకీయాల్లో నన్ను ఎంకరేజ్ చేసి నేను ఎప్పుడూ అప్పుడు అంత అప్పుడు కాంగ్రెస్లో ఉన్నాను. మరి బోల బుల్రామి గారు మరి ఆంధ్ర షుగర్స్ లేకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ప్రారంభిస్తే ఫౌండర్గా నిలబడినటువంటి ఆంధ్ర షుగర్స్ నుంచి ఆ రోజు ఉంటే తర్వాత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బాపిరాజు గారు మ్యాండేట్ తీసుకొచ్చి మున్సిపల్ చైర్మన్గా నేను పార్టీ మారాలనుకోలేదు. నేను యాక్చువల్గా అలాంటప్పుడు బాపిరాజు గారు మా ఇంటికి వచ్చి నన్ను పిలిచి నాకు మ్యాండేట్ ఇచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా అవడానికి పునాదులు వేసిన నా మిత్రుడు బాపిరాజు గారికి, అదేవిధంగా ఈరోజు చాలామంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, చాలామంది ఫౌండర్స్ ఉన్నారు, సేవాభావంగా బతికేటువంటి చాలామంది కుటుంబాలు ఉన్నాయి. వారందరికీ అదేవిధంగా వేద పాఠశాలలు అభ్యసించే పిల్లలందరికీ నా ఆశీస్సులు, అదేవిధంగా సత్యసాయి భక్తులందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పీ ఫోర్ని ఇవాళ ఒక మోడల్గా తీసుకున్నప్పుడు దీనికి పదిహేను సంవత్సరాల ముందే ఈ పోతేపల్లి మారుమూరు గ్రామంలో పీ ఫోర్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత ఈ గ్రామానికి దక్కుద్దని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దానికి చాలామంది ఫౌండర్స్ ఉన్నారు. మరి సోమబాబు గారు ఇద్దరు పిల్లలు కిరణ్ కానీ, మరి అదేవిధంగా కిషోర్ కానీ, మరి మా రాజీవ్ గారు కానీ, సర్వారాయుడు గారు కానీ, ఇంకా పొపెట్ గారు కానీ, ఇక్కడ ఈ స్థలదాతలు కానీ ఎంతోమంది చాలామంది ఈరోజు డబ్బు సంపాదనకే ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు దాన్ని పక్కన పెట్టి ఈరోజు ప్రజలకు ఏదో ఒకటి చేయాలని మంచి తలంపుతో దాదాపుగా ఒక సంవత్సరానికి రెండు లక్షల మందికి అన్నదానం చేసే కార్యక్రమం అంటే ఇది తక్కువ విషయం కాదు. ఇది ఇప్పుడు వరకు ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం పెద్దలు కానీ ఏ రోజు చెప్పలేదు. జరుగుతున్న విషయాన్ని కూడా తెలియ తెలియవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరో సోమబాబు గారి కుటుంబం నుంచి ఇద్దరు పిల్లలు చేస్తూ ఉన్నారు, పొపెట్టి గారు చేస్తూ ఉన్నారు, ఎక్కడో ఉన్నటువంటి బోల రాజు గారు చేస్తూ ఉన్నారు. మరి మనం ఎందుకు చేయకూడదని ఆలోచన రేకెత్తే విషయాన్ని షేర్ చేయవలసిన అవసరం ఉంది, తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇవాళ రాజకీయాల్లో పోటీ పడుతూ ఉన్నారు, వర్గాల్లో పోటీ పడుతూ ఉన్నారు, కానీ మనం దానాల్లో కూడా పోటీ పడే విధంగా ఇవాళ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు గంటన్నర మాట్లాడతారు ఇవాళ పీ ఫోర్ గురించి కానీ బంగారు కుటుంబం గురించి కానీ. లేని వాళ్ళు అంటూ ఉంటే ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరిలో మనతో సమానంగా తీసుకెళ్లాలనేటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నోటీసులో కూడా దీన్ని పెట్టే ప్రయత్నం నేను కానీ భరత్ గారు కానీ రాజీవ్ గారు కానీ చేస్తాం. ఇలాంటి సంస్థలకి మరి ప్రభుత్వం నుంచి కూడా గుర్తింపు ఉన్నప్పుడు మరింత మంది మీకు దీంట్లో డివోటీలుగా మారి ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పిస్తారు. కాబట్టి ఈ సమయాన్ని ఖచ్చితంగా మేము మేము వాడుకుని మీ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యతను మేము కూడా భాగస్థులు అవుతామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మరి రాజకీయాలు వేదిక కాదు, రాజకీయాల గురించి చెప్పాలంటే మరి మన జిల్లాలో మరి రాజీవ్ గారు తాతగారు ఉన్నప్పటి నుంచి కూడా మరి బోల బుల్లిరామయ్య గారు ఆంధ్ర షుగర్స్ ఉన్నప్పుడు నేను అప్పుడు కాంగ్రెస్, వారు తెలుగుదేశం అయినప్పుడు కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేసాం. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు నడపాలంటే చాలా కష్టం. ఇవాళ మూడు ఎలక్షన్ చేస్తే ఉన్న ఆస్తి అయిపోయింది నాకు. అలాంటి పరిస్థితుల్లో రాజకీయం చేయాలంటే చాలా కష్టంగా ఉన్నప్పుడు ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళందరూ కూడా రాజకీయం చేస్తున్నారంటే నీతి నియమాలతో చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటే ఒక మచ్చలేని నాయకుడు బోల బుల్లిరామయ్య గారు, ఆయన గురించి మాట్లాడతారు. ఇవాళ ఎంపీ గురించి మాట్లాడితే, ఇవాళ ఎమ్మెల్యే గురించి మాట్లాడితే లక్షల కోట్లు తినేశారని చెప్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా లేకుండా దూరంగా ఉండాలని మేమందరం కూడా మేము పరితపిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాజకీయాలు విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి, విశ్వాసంతో ఉండాలి. ఎవరైతే పార్టీలకి అయితే అతీతంగా నిజాయితీగా ఉన్నారో వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలకు మా వంతు సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా సోమబాబు గారు నాకు చాలాసార్లు చెప్పడం జరిగింది. మా నాయకుడు, మన కూటమి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి వాళ్ళు నడుము కట్టుకున్నారు. ఇక్కడ అన్ని దానాలు చేస్తూ సనాతన ధర్మాన్ని కాపాడే కార్యక్రమం ఇక్కడ నడుము కట్టుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఈ గ్రామానికి విజిట్ చేసి బాధ్యతను మేము అందరూ కూడా తీసుకుని మరి అందరూ భరత్ గారిని వీళ్ళందరూ కూడా నేను ఒక్కడి వల్ల అవ్వకపోవచ్చు, వీళ్ళందరూ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాను. మరి రాజీవ్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా తప్పకుండా మంచి కార్యక్రమంలో మేము కూడా బాగా శ్రోతను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.